ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనము. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మీరు సంపూర్ణులు అనగా విశ్వాసి అన్ని విషయాల్లో సంపూర్ణముగా ఎదగాలి. ఒక విశ్వాసి ఎదగకపోతే ఏమి ప్రయోజనము? వారిలో జీవము లేదని అర్థము. కనుక జీవము కలిగిన ప్రతి విశ్వాసి ఎదుగుతూనే ఉండాలి. కానీ ఈనాడు అనేకులు ఎదగవలసిన వారే, అయితే వారు ఎదగలేకపోతూ ఉన్నారు. శరీరము ఎదుగుతూ ఉన్నది కానీ ఆత్మీయ జీవితము ఎదగడము లేదు. లూకా సువార్త మొదటి అధ్యాయము 8వ వచనంలో శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొందనని వ్రాయబడి ఉన్నది. అయితే మనము ఎందులో ఎదగాలని ఆలోచన చేస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 20 వచనంలో మీరు బుద్ధి విషయంలో పెద్దలుగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఎదుగుతేనే తల్లిదండ్రులకు సంతోషము. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11, 12 వచనాలు గమనిస్తే కాలమును బట్టి చూస్తే బోధకులుగా ఉండవలసిన వారే ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠముల కొరకు మీకు మరలా బోధింపవలసి వచ్చినని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, నీవు విశ్వాసమందును పరిశుద్ధత యందును ఎదిగి ఫలములనిచ్చు వారి వలె ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.